సంక్రాంతి మన సంస్కృతి, మన పల్లెటూరిలో సంబరాలు. బామ్మ, నాకు ఒక కథ చెప్పవా? కథ కాదురా శ్యామ్, ఈ కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ సంక్రాంతి గురించి చెబుతాను విను. ఓ అలాగే. చిన్నప్పుడు మా ఊర్లో ఎంతో బాగా జరుపుకునేవాళ్ళం సంక్రాంతి. సంక్రాంతి అంటే మా ఊరే గుర్తొస్తుంది. మా నాన్నగారు మా బామ్మగారింటికి తీసుకెళ్ళేవారు. సంక్రాంతి సెలవులన్నీ అక్కడే గడిపేవాళ్ళం. చీకటితో లేచి వాకిలి ముందు అందరం కలిసి రంగవల్లులు వేసేవాళ్ళం. అలా ప్రతి ఇంటి ముందు ముగ్గులు ఎంతో అందంగా ఉండేవి. ధనుర్మాసంలో తెల్లవారుజామున మా తాతయ్యతో కలిసి నగర సంకీర్తనకు వెళ్ళేవాళ్ళం. హరినామంతో వీధులన్నీ మారుమోగేవి. హరిదాసు గంగిరెద్దులాడించేవాడు ప్రతి ఇంటికి వచ్చేవారు. మేము పిల్లలందరం ఉత్సాహంగా బియ్యం వేసేవాళ్ళం. మా తాతగారికి బోలెడు పొలాలు ఉండేవి. అలా సంక్రాంతికి పంట ఇంటికి వచ్చేది. వడ్లతో గాదెలు నిండిపోయేది. భోగినాడు తెల్లవారుజామున ఆరు బయట కట్టెలు పేర్చి భోగిమంటలు వేసేవారు. పిల్లలు పెద్దలు అంతా ఎంతో ఉత్సాహంగా భోగిమంటల చుట్టూ ఆడిపాడేవారు. ఆ వీధి వాళ్ళకంటే మన వీధి భోగిమంటలు ఎక్కువ ఉండాలి అని పోటీ పడేవాళ్ళు. ఒక్కొక్క వీధిలో వాళ్ళందరూ పాత సామాను, కొబ్బరి పెంకులు, తాటాకులు ఇవన్నీ తెచ్చి మంటల్లో వేసేవారు. పిల్లల చేత ఆవు పిడకల దండ కూడా వేయించేవారు. భోగినాడు ఉదయాన్నే తలంటు పోసుకుని దేవుడికి పూజ చేసేవాళ్ళం. ఆరు బయట పొంగలి వండేవాళ్ళం. కొత్త బియ్యంతో భోగినాడు పొంగల్ చేసేవాళ్ళం. మట్టి కుండలో పాలు పొంగుతూ ఉంటే కొత్త బియ్యానికి నెయ్యి కలిపి గుప్పెళ్లతో అందరం ఆ కుండలో వేసేవాళ్ళం. బెల్లం, యాలకులు, జీడిపప్పుతో పొంగలి వండి సూర్యభగవానునికి ఎదురుగా చూపించి నైవేద్యం పెట్టేవాళ్ళం. ఇక సాయంత్రం భోగి పీడ పోవాలని చిన్నపిల్లలందరికీ బామ్మలు, తాతయ్యలు, అమ్మ, నాన్న, చుట్టాలందరూ కలిపి భోగి పళ్ళు పోసేవారు. చక్కగా రేగిపళ్ళల్లో రూపాయికి రేగిపళ్ళు, రూపాయి కాసులు బంతి పూరేకులు కలిపి చంటి పిల్లలకి దిష్టి తీసినట్టు వారిపైన భోగిపళ్ళు వేసేవారు. రేగుపండుకి సంస్కృత నామం బదరీ వృక్షం. రేగు చెట్టు అంటే హిమాలయాల్లో బద్రీనాథ్ క్షేత్రంలో రేగు చెట్టు మొదట్లోనే నారాయణుడు వెలిశాడు. అందుకనే ఆయన్ని బదరీనాథుడు అంటారు. అందుకని ఈనాడు రేగుకాయల్లో నారాయణుడి శక్తి ఉంటుంది, పిల్లల్ని కాపాడుతుందని పిల్లలకి భోగిపళ్ళు పోసేవారు. సంక్రాంతి అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది బొమ్మల కొలువు. మా చిన్నప్పుడు మా బామ్మ బోలెడు బొమ్మలు సంవత్సరం అంతా దాచి జాగ్రత్తగా అట్టపెట్టెల్లో పెట్టి ప్రతి సంవత్సరం భోగికి రెండు మూడు రోజుల ముందరే మెల్ల చక్కగా బొమ్మల కొలువు అలంకరించి పెట్టేది. ఆ నాలుగు రోజులు చక్కగా హారతిచ్చి దీపారాధన చేసి దేవతామూర్తులకు అక్కడ పూజ చేసి పూలు పెట్టి హారతిచ్చి సంక్రాంతి నాడు బొమ్మల కొలువు పేరంటం చేసేవాళ్ళం. ఇంటికొచ్చిన ముత్తైదువులకి శనగలతో తాంబూలంతో వాయనం ఇవ్వడం చేసేవాళ్ళం. సంక్రాంతి నాడు కూడా రకరకాల పిండి వంటలు, అరిసెలు, సఖినాలు, కారపూస, రవ్వ లడ్డూలు, నువ్వుల లడ్డూలు ఇట్లా ఎన్నో చేసేది మా బామ్మ. అవన్నీ మంచిగా తినేవాళ్ళం. అందరం కుటుంబం అందరం కూర్చుని బంధుమిత్రులతో సరదాగా తినేవాళ్ళం. ఇక కనుమనాడు మినుము తినాలంటారు. అమ్మ బామ్మ గారెలు చేసేవారు. వడ, తీపి వడ, ఆవడ ఇవన్నీ. కనుమనాడు మా తాతయ్య తన వద్ద ఉన్న ఆవులకి, ఎద్దులకి, గేదెల ఆవులకి ఎద్దులకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి వాటికి మంచిగా పువ్వుల దండలతో అలంకరించి అలా పశువుల పండగ చేసేవారు. సంవత్సరం అంతా మాకు ఎంతో తోడుగా ఉండే పశువులకి కృతజ్ఞతగా ఇలా చేస్తామర్రా అని మా తాతయ్య గారు చెప్పేవారు. ఇలా మన సంక్రాంతి ఎంతో అద్భుతమైన పండుగ పిల్లలు. ఇలా మన సంక్రాంతి ఎంతో అద్భుతమైన పండుగ.